Hi, welcome to View Point. Janasena కు ఇరవై నాలుగు అసెంబ్లీ, మూడు పార్లమెంటు స్థానాల్లో janasena పోటీ చేస్తున్నట్టుగా అధికారికంగా janasena అధినేత pawan kalyan గారు ప్రకటించారు. అయితే దీని మీద janasena నాయకులే చేస్తున్న కొన్ని ప్రకటనలు కొంత కన్ఫ్యూజన్కి దారితీస్తున్నాయని చెప్పాలి. ఇంతకుముందు కూడా ఒక వీడియోలో శాంతి ప్రసాద్ గారితో మాట్లాడే ప్రయత్నం చేశాను. సో అది తాము అనుకుంటున్నట్టుగా శాంతి ప్రసాద్ గారు చెప్పారు. మళ్ళీ ఇప్పుడు బొలిశెట్టి గారి స్వీట్స్, బొలిశెట్టి సత్యనారాయణ గారు అధికార ప్రతినిధి. మరి అధికార ప్రతినిధి చెప్పిన అంశాల్లో మనం అధికారికంగా తీసుకోవాలా లేకపోతే అనధికారికంగా తీసుకోవాలా తెలియడంలా. ఎందుకంటే బొలిశెట్టి సత్యనారాయణ గారు చెప్తున్నది ఏంటంటే, రెండు ట్వీట్లు ఆయన చేశారు. మొదటి ట్వీట్ ఒకసారి చదువుతా. ఈరోజు ఇరు పార్టీల అధ్యక్షులు విడుదల చేసిన జాబితా ప్రకారం janasena ఇరవై నాలుగు, టీడీపీ తొంభై నాలుగు స్థానాల్లో పోటీ చేస్తాయి. మిగిలిన యాభై ఏడు స్థానాల్లో ఎవరికి ఎన్ని సీట్లు అనేది తేలాల్సి ఉంది అన్నారు. ఎవరికి ఎన్ని అనగానే ఇందులో janasena వాటా కూడా ఉంటుంది అని అర్థం వచ్చినట్టుగా ఆయన చెప్పారు. ఇంకా మరొక అంశాన్ని ఇక్కడ ప్రస్తావించింది ఏంటంటే, ఓట్లు ట్రాన్స్ఫర్ అవ్వాలంటే janasena పార్టీకి గౌరవప్రదమైన స్థానాలు ఇవ్వాల్సి ఉంటుంది అని చెప్తున్నారు. అంటే ఇంకా సీట్లు అదనంగా ఇవ్వాలి అన్న ఒక భావన వచ్చేటట్టుగా ఆయన మాట్లాడడం జరిగింది. అందులో ఆయన మళ్ళీ ఒక ఒక ఫోటోనైనా షేర్ చేశారు. Keep calm and believe in Pawan Kalyan అనే ఒక స్లోగన్ని ఆయన ఇక్కడ షేర్ చేయడం జరిగింది ట్విట్టర్లో. అయితే ఒకటేంటంటే ఆయన భావన మాత్రం పవన్ కళ్యాణ్కి, ఆయన pawan kalyan గారు చెప్పిన అంశాలకు విరుద్ధంగా స్పందించారు. కానీ pawan kalyan గారు చెప్పినట్టు వినాలి అని చెప్పి కూడా ఆయన అంటున్నారు. ఒక రెండు విరుద్ధమైన ఒక భావాలను ఆయన ఒకే ట్వీట్లో వ్యక్తం చేయడం జరిగింది. రెండో ఒకటి రెండో ట్వీట్ మనం చూద్దాం. janasena మొత్తం నలభై ప్లస్ సీట్లలో పోటీ చేస్తుందని pawan kalyan గారు స్పష్టం చేశారు. ఇప్పటికే ద్వేషాలు పెంచడానికి వైసీపీ సోషల్ మీడియా తప్పుడు వార్తలను స్ప్రెడ్ చేస్తుంది అంటున్నారు. అంటే ఇప్పుడు ఇరవై నాలుగు అనేది తప్పుడు వార్తగా భావించాలా లేకపోతే నలభై ప్లస్ అనేది కరెక్ట్ అయిన వార్తగా భావించాలన్నది ఇక్కడ ఒక కన్ఫ్యూజన్కి గురి చేస్తున్నారు బొలిశెట్టి సత్యనారాయణ గారు అని చెప్పాలి. ఏముంది ఇందులో కన్ఫ్యూజన్ అంటే, స్పష్టంగా ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు, మూడు పార్లమెంట్ స్థానాల్లో పోటీ చేస్తున్నాం, ఇది నలభై ప్లస్గా భావించాలి అని చెప్పేసి చెప్తూ ఉన్నారు pawan kalyan గారు. అంటే ఈ మూడు స్థానాల్లో కూడా, అంటే మూడు స్థా మూడు పార్లమెంటు స్థానాలు అంటే మూడు ఇంటూ ఏడు, ఒక్కొక్క పార్లమెంటు స్థానానికి ఏడు అసెంబ్లీ స్థానాలు వస్తాయి. మూడు ఇంటూ ఏడు ఇరవై ఒక్క స్థానాలు పార్లమెంటు స్థానాలు ఉంటాయి. ఈ ఇరవై ఒక్క పార్లమెంటు స్థానాల్లో కూడా janasena ఉనికి ఉండబోతోంది అనేది pawan kalyan గారి చెప్పిన అర్థం అన్నమాట. అంటే ఈ ఇరవై ఒక్క స్థానాల్లో కూడా ప్రతి ఇంట్లో janasena జెండా ఎగరాలనేది ఆయన చెప్పారు. అంటే ఇక్కడ ఓటేసేవాళ్ళు తెలుగుదేశం పార్టీ ఒకవేళ అసెంబ్లీకి నిలబడ్డా కానీ ఓటు పార్లమెంట్కి వేయాలంటే మళ్ళీ జనసేనకి వేయాలి కదా. ఆ రకంగా చూస్తే నలభై ప్లస్ స్థానాల్లో janasena ఉంటుంది అనేది ఆయన చెప్పిన అర్థం అనమాట, ఆయన చేసిన కామెంట్కి అర్థం. కానీ ఇది బొలిశెట్టి సత్యనారాయణ గారికి ఆయన అర్థమయ్యే ఒక రకంగా ప్రెషర్ బిల్డింగ్ టాక్టిక్స్ ఆయన చేస్తున్నారా, లేకపోతే pawan kalyan గారు చెప్పింది ఆయన అర్థం చేసుకోకుండా మాట్లాడారనేది అర్థం కావట్లేదు. కానీ మొత్తం మీద బొలిశెట్టి సత్యనారాయణ గారు నా వరకు చూస్తే కనుక, నా అభిప్రాయం చూస్తే కనుక బొలిశెట్టి సత్యనారాయణ గారు చాలా చాలా ఇంటెలిజెంట్. ఆయన ఆయనకు తెలియని అంశాలు ఏం లేవు. కానీ బట్ ఆయన ఉద్దేశం ఒక రకంగా ప్రెషర్ టాక్టిక్స్ తెస్తున్నారేమో అనేది నేను అనుకుంటున్నా. యాభై ఏడు స్థానాలు ఇంకా ఉన్నాయి, అందులో మనం వదులుకోకూడదు. యాభై ఏడు స్థానాల్లో కూడా తెలుగుదేశం పార్టీ బీజేపీతో పాటుగా మన వాటా మనం తీసుకోవాలి, అంటే మరొక పద్నాలుగు పదిహేను స్థానాలు తీసుకోవాలనేది బొలిశెట్టి గారి ఆలోచనగా కనపడుతుంది. కేవలం ఒక ప్రెషర్ బిల్డింగ్ టాక్టిక్స్ టాక్టిక్స్ ఇటు pawan kalyan అంటే బొలిశెట్టి సత్యనారాయణ గారు అధినేతను ధిక్కరించకుండానే ఇక్కడ క్షేత్రస్థాయిలో జన సైనికుల ఆలోచనలను ఆయన pawan kalyan గారికి చేరవేసే ఒక ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఏదేమైనా అటు శాంతిప్రసాద్ గారు కావచ్చు, ఇటు బొలిశెట్టి సత్యనారాయణ గారు కావచ్చు, కోరుకుంటున్నది ఈ మిగిలిన యాభై ఏడు స్థానాల్లో కూడా janasena వాటా తేల్చాల్సిందే అనేది ఇక్కడ ప్రధానంగా వినిపిస్తున్న ఒక వాదనని మనం అనుకోవచ్చు.